దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆశీర్వదించి ఇంత మంచి వాతావరణాన్ని మనకు అనుకూలం చేశారు. అందుని బట్టి స్తోత్రాలు. చూడండి, మనం గత 3 రోజుల క్రితం చూస్తే చాలా భయంకరమైన వాతావరణంలో మనం ఉన్నాం. చాలా భయంకరమైన గాలులు, చాలా విపరీతమైన మరి వర్షపాతం. కానీ దేవాదేవుడు సమయానికి ప్రతి సెమీ క్రిస్మస్ను, ఆరాధనను దేవుని నామానికి మహిమకరంగా మార్చారు. అందుని బట్టి స్తోత్రాలు. చూడండి, దేవుడు క్రిస్మస్ ఆరాధనను పురస్కరించుకుని ప్రపంచంలో జాతి, మత, కుల, వర్గ విభేద, వర్ణన ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకునే పండగ ఏదైనా ఉందయ్యా అంటే అది క్రిస్మస్ పండగ. చూశారు మీరు, దేశ విదేశాల్లో కూడా మనము ఏదో ఒక క్రిస్మస్, సెమీ క్రిస్మస్ లేకపోతే డిసెంబర్ 25న మనం క్రీస్తు ఆరాధన చేసుకుంటాం. కానీ దేశాల్లో అయితే నెలల తరబడి జరిగే పండగ ఈ క్రిస్మస్ పండుగ. అమెరికాలో అయితే thanks giving పేరు మీద కొన్ని కానుకలుగా వస్తువులు కానుకలుగా ఆఫ్ రేట్కే ఇచ్చేస్తారంట. అది క్రిస్మస్కే, ఏ పండగకు కాదండి. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా క్రిస్మస్ పండుగ ఏదో ఆంధ్రాలో, ఇండియాలో చేసుకుంటారు అనుకోకుండా ప్రతి మారుమూల నేను చూశాను. ఆ ట్రైబల్స్ కోయి జాతి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు ఈ సంవత్సరం క్రిస్మస్ పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని యొక్క సువార్త భూదిగంతముల వరకు దేవుని నా నామాన్ని మీరు సువార్త పరిచర్య చేయండి, భూదిగంతముల వరకు నా నామాన్ని ప్రచురించండి అన్న లేఖనాల నెరవేర్పు నెరవేరిందని నేను గట్టిగా నమ్ముతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టుచు దేవుని నామాన్ని కనపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రిస్మస్ అనగా క్రీస్తు భూమి మీదకు వచ్చిన విశేషాన్ని చెప్పి వారిని ఆరాధనలోకి, క్రీస్తును ఆరాధించే వారిగా వారిని సిద్ధపరచడమే క్రిస్మస్. ఈ క్రిస్మస్లో దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఎలా ఆరాధించాలంటే పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ఆరాధించమని లేఖనములు చెప్తున్నాయి. క్రిస్మస్లో ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నాయి. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే క్రీస్తు కలిగిన క్రిస్మస్ను మీరు చేయండి, క్రీస్తు లేని క్రిస్మస్ను మీరు చేయొద్దు.
క్రీస్తుని మీరు కలిగి ఉండి క్రీస్తుకు మాత్రమే ఆరాధించేవారులా, క్రీస్తును మాత్రమే మీరు కొనియాడేవారులా ఉండి మీరు క్రిస్మస్ను జరపండి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కానీ మనం చాలా అటాచ్మెంట్ చేసాం, తెలుసా మీకు? చాలా అటాచ్మెంట్స్. ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకున్నవే. దేవుణ్ణి నువ్వు పూర్ణ ఆత్మతో ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. ఆయన అంటున్నాడు, నేను నీ హృదయాంతరముల్లోకి చూస్తానంటున్నాడు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా దేవుడు ఆరాధించమని ఒక మాట చెప్తే దానికి అనేక పేర్లు తగిలించాం మనం. సెమీ క్రిస్మస్ అని, క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్ అని, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని, మెగా క్రిస్మస్ అని, క్రిస్మస్ ఆనందం అని, క్రిస్మస్ సంతోషం అని, క్రిస్మస్ గోల్ అని, క్రిస్మస్ హేళ అని, ఇంకోటి ఏంటంటే క్రిస్మస్ ముచ్చట్లు యేసుకు చప్పట్లు అంట. హల్లెలూయా. ఎన్ని పేరు మీద ఎన్ని క్రిస్మస్లు వచ్చినాయి అంటే, మంద మాత్రం క్రిస్మస్ సునాదం ఉండోయ్, ఇది బైబిల్లో ఉన్న పేరే సునాదం, వేరేదేం తగిలించలా. దేవునికి మహిమ కలుగును గాక. మనందరం కూడా ఈ క్రైస్తవ్యంలో చాలా చాలా క్రైస్తవ్యంలో చాలా రకాలుగా, చాలా సంఘాలు, చాలా మంది బోధకులు, చాలా మంది పాస్టర్స్, చాలా మంది సింగర్స్, చాలా మంది డ్రమ్మర్స్, చాలా మంది అనేక విధాలుగా ఉన్నారు. కానీ ఎవరు ఎంతమంది వచ్చినా, ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా మీరు మాత్రం దేవుని నామాన్ని మహింపరిచే విధంగానే మీరు ఉండాలి. మీరే పరిస్థితిలో ఉన్నా, మీరే స్థితిగతుల్లో ఉన్నా దేవుని నామానికి మహిమకరంగా మాత్రం మీరు చేయాలి. హల్లెలూయా.